రాధాదేవి కృష్ణుణ్ణి చంపడానికి ప్రయత్నించిందని మీకు తెలుసా? ఒక రోజు రాధాకృష్ణులు రాసలీలలో మునిగిపోయి ఉండగా రాధాదేవి, కృష్ణ నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అంటుంది. కృష్ణుడు నవ్వుతూ, నువ్వు నన్ను అంతగా ప్రేమిస్తున్నావా రాధా? సరే అయితే నువ్వు కళ్ళు మూసుకో అని ఒక వస్త్రంతో రాధాదేవి కళ్ళకు గంతలు కట్టి, రాధా ఇప్పుడు నువ్వు నన్ను కనిపెట్టగలిగితే నీకు నా మీద ఉన్న ప్రేమ నిజమైనదే అని నమ్ముతాను అని అంటారు. అప్పుడే అక్కడికి ఇంకో కృష్ణుడు వస్తాడు. దీనికి ముందు ఏం జరిగిందంటే, కృష్ణుడి దగ్గరికి కపటాసుర అనే రాక్షసుడు వచ్చి, నేను రాధని ప్రేమిస్తున్నాను, నువ్వు రాధని వదిలే అని కృష్ణుడికి చెబుతాడు. దానికి కృష్ణుడు నవ్వుతూ, రాధ నిన్ను ప్రేమించదు, నువ్వు ఎంత ప్రయత్నించినా ఏం చేసినా ఏమీ ప్రయోజనం ఉండదు అని అనడంతో కపటాసురుడు, సరే అయితే నేను నీ రూపంలో మారి రాధని పొందుతాను అని శపథం చేసి కృష్ణుడి రూపంలోకి మారి రాధ దగ్గరికి వెళ్తాడు. రాధాదేవి సంతోషంగా కృష్ణుడి కోసం వెతుకుతూ ఉంటుంది. ఎప్పుడైతే రాధాదేవి